నమస్కారం ఫ్రెండ్స్. నిన్న అమెరికాలోని టెక్సాస్ gold అండ్ సిల్వర్ని ఒక కరెన్సీగా గుర్తించి mode of payment gold and సిల్వర్లో మీరు చేయొచ్చు అని ఒక అమెండ్మెంట్ పాస్ చేసింది. ఈ plastic currency is practically a debt. అంటే ప్లాస్టిక్ కరెన్సీలో మనం ఎంత బారో చేసినా దానిపై పడే వడ్డీ, సమయ పరిమితులు ఇవన్నీ ప్రపంచానికి ఒక భారంగా మారుతున్నాయి. క్రెడిట్ కార్డ్ దాని విచ్చలవిడి యూసేజ్, దాని వడ్డీలు కట్టలేక, అసలు కట్టలేక ప్రజలు పడుతున్న బాధలు ఇవన్నీ ప్రాక్టికలీ గవర్నమెంట్కి అవసరం లేదు. ప్రస్తుతం ప్రభుత్వాలు మీరు తీసుకున్న లోన్స్, మీరు తీసుకున్న డబ్బులు, మీరు ఖర్చు చేస్తున్న విధానము ఇవన్నీ డిఫాల్ట్ కాకుండా పే చేయడం చాలా ముఖ్యం. ప్రభుత్వాలు మొన్నటి వరకు credit card based credits loans అంటే క్రెడిట్ కార్డ్ ఒక లోన్ వీసా కార్డు ఉన్నట్టు అన్ని ప్రభుత్వాలు, ఎస్పెషల్లీ అమెరికన్ ప్రభుత్వం డెబిట్ కార్డ్ కన్నా క్రెడిట్ కార్డ్ యూసేజ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఎందుకంటే ప్రజలు ప్రభుత్వాలు లోన్ ఇస్తలేదు అని బ్లేమ్ చేయొద్దు అంటే వాళ్ళ చేతిలో క్రెడిట్ కార్డ్స్ ఉండాలి.
ఎంప్లాయ్మెంట్ ప్రభుత్వం ఇస్తలేదు అని బ్లేమ్ రావద్దు అంటే వాళ్ళు సంపాదించకున్నా ఖర్చు చేసుకునే వెసులుబాటు ఉండాలి. అంటే ప్రజల్లో ఎంప్లాయ్మెంట్ లేదు, డబ్బులు లేవు, లోన్ ఎవడు ఇస్తలేడు అనే ఫీలింగ్ రావద్దని ఈ క్రెడిట్ కార్డ్ సిస్టమ్ని బాగా ఊతనిచ్చి దాన్ని ఒక లెవెల్కి తీసుకుపోయింది. కానీ ప్రస్తుత తరంలో ఆర్థిక మాంద్యం వల్ల దాదాపు నలభై శాతం జనాభా జాబ్ లేకుండా, ఇన్కమ్ లేకుండా సతమతం అవుతుంటే ఈ క్రెడిట్ కార్డ్స్ యొక్క ఎగ్జిస్టెన్స్ ఇర్రెలవెంట్ అయిపోయింది. అంటే డిఫాల్ట్స్ ఎక్కువ, పేమెంట్స్ తక్కువ. అంటే క్రెడిట్ కార్డు ప్రజలపై మోపే భారాన్ని ప్రజలు భరించలేక డిఫాల్ట్ చేసి బ్యాంక్రప్సీ తమకు తాము ప్రకటించుకొని ఈ క్రెడిట్ కార్డు అప్పుల బయట పడుతున్నారు. అంటే దీనికంతా కారణము ప్రభుత్వము ఇన్ని రోజులు చేసిన తప్పిదాలు మాత్రమే. అయితే ఈ gold and silver as a currency దీని అర్థమేమి? సి gold అండ్ సిల్వర్ దాని వాల్యూస్ పబ్లిక్ ఉంటాయి. అండ్ gold అండ్ సిల్వర్లో లాస్ట్ కొన్ని ఇయర్స్గా వచ్చిన జంప్ ప్రభుత్వాలని అలర్ట్ చేశాయి. currency కన్నా, currency కి ఉన్న ఆటుపోట్ల కన్నా ఈ బంగారము వెండికి ఆటుపోట్లు తక్కువ, పెరుగుదల ఎక్కువ. అంటే జనాలు సేవింగ్స్ అకౌంట్లో లేదా ఇతర సేవింగ్స్ మాధ్యమాలు అంటే మ్యూచువల్ ఫండ్స్ అక్కడిక్కడ పెడితే it cannot be turn into a currency overnight. But gold and silver are those currencies which can be bartered. ఈ సిస్టమ్ అంటే మనుషులకు gold అండ్ సిల్వర్ తెలిసినప్పటి నుంచి they have been using gold and silver as a barter currency. కాబట్టి ప్రపంచం దూసుకుపోతున్నా మళ్ళీ వెనక్కి వచ్చి పాత మెథడ్స్లో ఎలా పే చేసేవారు అలా చేయడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నాయి. టెక్సాస్ నగరం ఈ gold అండ్ సిల్వర్ని పేయబుల్ కరెన్సీగా మార్చి ప్రజల్లో ఆ మిగిలి ఉన్న సేవింగ్స్, అంటే gold అండ్ సిల్వర్లో ఏదైనా సేవింగ్స్ ఉంటే దాన్ని కూడా ఖర్చు పెట్టడానికి మీరు యూజ్ చేయొచ్చు అని కొంత వెసులుబాటు కలిగించింది. But problem with gold and silver is if it is in a digital mode. For example, మీ దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ gold ఉంటే దాన్ని డిజిటైజ్ చేసి దాన్ని currency రూపంలో వాడుకోవచ్చు. లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక gold కొన్నారు, మీ దగ్గర ఒక టెన్ గ్రామ్స్ gold ఉంది. మీరు బయట పోతే టెన్ గ్రామ్స్ gold వర్త్ మీరు గూడ్స్ కొనాలి. ఎందుకంటే టెన్ గ్రామ్స్ gold ఉండి మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేస్తే వాడు బ్యాలెన్స్ చేంజ్ ఇవ్వలేక సతమతం అవుతాడు. కాబట్టి first gold should be turned into a digital platform, and gold digital ప్లాట్ఫామ్లో అయినాక దాని ప్రైజెస్ పబ్లిక్లో అప్డేట్ అవుతుంటే అప్డేట్ అయిన ప్రైస్ బట్టికి ఆ gold యొక్క total value on the day, అంటే gold ఒకరోజు రెండు వేలు పెరిగితే మీ currency వాల్యూ కూడా రెండు వేలు పెరిగినట్టు, మీరు టూ థౌజండ్ వర్త్ ఏదైనా వస్తువు బై చేసినా at the end of the day మీ దగ్గర ఎంత gold ఉండాలో అంత gold ఉంటుంది. అంటే గోల్డ్ను ఒక తరగని కరెన్సీలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని ఇప్పుడు ప్ర ప్రపంచం గుర్తిస్తుంది. కాబట్టి చైనా లాంటి కంట్రీలు కరెన్సీని హోల్డ్ చేయకుండా గోల్డ్ను హోల్డ్ చేసే పనిలో పడ్డాయి. భారత ప్రభుత్వం కూడా ఆ బాటలోనే తాను దాచుకున్న గోల్డ్నంతా తెచ్చి దాన్ని డిజిటైజ్ చేసి దాన్ని బార్టర్ సిస్టమ్గా యూజ్ చేసి gold యాజ్ ఎ కరెన్సీని ముందుకు తీసుకుపోవాలని చాలా కంట్రీస్ ట్రై చేస్తున్నాయి. gold యాజ్ ఎ కరెన్సీని ఫస్ట్ ట్రై చేసింది Gaddafi. Gaddafi gold as a కరెన్సీని యాక్సెప్ట్ చేయంగానే ఆయన రెజీమ్ని అమెరికా ప్రభుత్వం కూలగొట్టింది. అంటే gold is a challenge to a dollar. కనుక అమెరికా ఎప్పుడు గోల్డ్తో అప్రమత్తంగా ఉంటుంది. కానీ ఇప్పుడు అమెరికాలోనే gold as a currency and silver as a currency అంటే ఏదో డ్రాస్టిక్ వాళ్ళ ఎకనామీలో మార్పు వచ్చింది, ఇంకా వేరే స్టేట్స్ కూడా ఇలా gold and silver as a currency accept చేసే ఛాన్సెస్ ఉన్నాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో currency ఒడిదుడుకులకు తట్టుకొని ఒడ్డే నిలబడే లిక్విడ్ కరెన్సీగా gold అండ్ సిల్వర్ తప్పకుండా డిజిటల్ ఫామ్స్లో మన ఫోన్స్లో కూడా రాబోతున్నాయని తెలియజేసుకుంటూ నమస్కారం.